పెళ్లి అనగానే బంధుమిత్రులు, స్నేహితులు బహుమతులు అందించడం ఓ తంతు. స్తోమతకు తగ్గట్టు రకరకాల గిఫ్టులు సమర్పించుకుంటూ వారి పట్ల తమ అభిమానాన్ని, ప్రేమను చాటుకుంటారు. అయితే కొత్తగా పెళ్లైన ఓ జంటకు అరుదైన బహుమతి అందింది. వరుడి స్నేహితులు బ్లూ డ్రమ్ను గిఫ్టుగా ఇచ్చారు. ఇది చూసి పెళ్లికొడుకు షాక్ కాగా పెళ్లికూతురు తెగ నవ్వుకుంది. మీరట్లో భయానక హత్యను గుర్తు చేసిన ఈ blue drum gift video social మీడియాలో వైరల్ అయింది. ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్లో ఈ సంఘటన జరిగింది. ఒక జంట వివాహం అనంతరం బంధుమిత్రులు బహుమతులు సమర్పించారు. ఈ సందర్భంగా వరుడు స్నేహితులు పెద్ద బ్లూ డ్రమ్తో వేదికపైకి చేరుకున్నారు. కొత్త జంటకు దీనిని గిఫ్టుగా ఇచ్చారు. ఇది చూసి పెళ్లికొడుకు షాక్ కాగా పెళ్లికూతురు తెగ నవ్వింది. కాగా ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. మీరట్లో ఒక మహిళ తన ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసి మృతదేహాన్ని ముక్కలుగా చేసి సిమెంటుతో నింపిన బ్లూ డ్రమ్లో దాయడాన్ని ఇలా గుర్తు చేయడంపై కొందరు మండిపడ్డారు. ఇంతకంటే దారుణమైన జోక్ ఏముంటుంది? పెళ్లిలాంటి సంతోషకరమైన సందర్భంలో హాస్యాస్పదంగా ఒక హత్యను గుర్తు చేసుకోవడం సరికాదు అని ఒకరు విమర్శించారు. మరోవైపు ప్రపంచమంతా మానసిక వ్యాధిగ్రస్తులమయంగా మారిందని, మీరట్ మారణకాండను ఎగతాళి చేయడం పరిపాటిగా మారిందని మరొకరు మండిపడ్డారు. ఇలాంటి స్నేహితులున్న వారికి శత్రువులు అవసరం లేదని మరో నెటిజన్ దుయ్యబట్టారు. ఈ మూర్ఖులు పెళ్లి కూతురును రెచ్చగొడుతున్నారని మరొకరు విమర్శిస్తూ పోస్టులు పెట్టారు.